నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశ రాజధానిలో బీజేపీ జెండా ఎగిరేసింది. దాదాపుగా 3 దశాబ్దాల తర్వాత బీజేపీ అధికారం కైవసం చేసుకుంది. సో ఇప్పుడు ముఖ్యమంత్రి ఎంపిక విషయంలో తొందరపాటు పనికిరాదని కమలం పార్టీ భావిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే మోదీ, అమిత్ షా తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తున్నారు. అందుకు గత అనుభవాలతో పాటుగా ప్రస్తుత సామాజిక పరిస్థితుల కారణాలుగా తెలుస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఓ ప్యాకేజీల సర్ప్రైజులను ఇవ్వబోతోంది కొంత బీజేపీ సర్కార్. ఒకసారి గతం మనం చూస్తే 1991లో పాక్షిక రాష్ట్ర హోదా దక్కింది. 93లో జరిగినటువంటి ఢిల్లీ తొలి ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. అయితే 5 ఏళ్ల కాలంలో రాజకీయ ఒత్తిళ్లు, ప్రజల అసంతృప్తి నడుమ ముగ్గురు ముఖ్యమంత్రులను కూడా బీజేపీ గతంలో మార్చాల్సి వచ్చింది. సో ఇవన్నీ అనుభవాలు దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు సీరియస్గానే కసరత్తు చేస్తుంది. అయితే ఇవాళ ఆ అధికారం కోసం మళ్ళీ ఇన్నేళ్ళు ఎదురు చూడాల్సి వచ్చింది బీజేపీకి. ఈ తరుణంలో సుదీర్ఘకాలం తర్వాత దక్కినటువంటి అధికారాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలి, ఖచ్చితంగా మధ్యలో పోకూడదు అనే ఒక భావనతోటి సీరియస్గానే కసరత్తు చేస్తుంది. సో ఇప్పుడు ఈ మధ్య గెలిచినటువంటి రాష్ట్రాల్లో సీఎం అభ్యర్థుల ఎంపిక విషయంలో బీజేపీ నిర్ణయాలు రాజకీయ వర్గాల అంచనాలను సైతం బోల్తా కొట్టిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మధ్యప్రదేశ్కు మోహన్ యాదవ్, రాజస్థాన్కు భజన్లాల్ శర్మ, ఛత్తీస్గఢ్కు విష్ణుదేవ్ సాయల్ను ఎంపిక చేయడమే ఇందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇందులో రాజస్థాన్ విషయంలో ఏకంగా తొలిసారి ఎమ్మెల్యేగా నెగ్గినటువంటి భజన్ లాల్కు సీఎం పగ్గాలు ఇవ్వడం అప్పట్లో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. దీంతో ఇప్పుడు బీజేపీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎవరికి సీఎం పదవి కట్టబెడుతుందనే ఒక చర్చ ఆసక్తి రేగింది. సో ఇప్పుడు ఢిల్లీ విషయంలో కూడా ఇలాంటి సర్ప్రైజ్ నిర్ణయం వెలువడే అవకాశం లేకపోలేదు అనే చర్చ ప్రస్తుతం రాజకీయ విశ్లేషకుల వద్ద వినిపిస్తుంది. అంటే ఢిల్లీ కోసం ఇద్దరు డిప్యూటీ సీఎంల ఫార్ములాను కూడా బీజేపీ తెర మీదకి తీసుకొస్తుంది. బీజేపీ పాలిత మధ్యప్రదేశ్ కానీ యూపీ, రాజస్థాన్లో ఇదే పరిస్థితిని అవలంబిస్తుంది. అలాగే ఇదే ఫార్ములాను ఇప్పుడు ఢిల్లీలో కూడా ఇంప్లిమెంట్ చేయాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఢిల్లీలో బీజేపీని మినీ ఇండియాగా భావిస్తుంది. బీజేపీ విషయంలో కొంత పంజాబీలు, సిక్కులు, పూర్వాంచలీస్, ఉత్తరాఖండీస్, వైశ్యాస్, జాట్స్ ఇలా అన్ని వర్గాల ప్రజలు భాగమయ్యారని బీజేపీ స్పష్టంగా భావిస్తుంది. కాబట్టి డిప్యూటీ సీఎంల ఎంపికలో కూడా సామాజిక సమీకరణాలని ప్రముఖంగా పరిగణలో తీసుకోవాలని బీజేపీ భారీ స్కెచ్ వేసింది. సో ఇప్పటిదాకా ఢిల్లీ సీఎం రేస్లో ఎవరెవరు ఉన్నారని ఒకసారి మనం చూస్తే ఆప్ కన్వీనర్గా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ని ఓడించిన తర్వాత పర్వేష్ వర్మ పేరు ఈ రేస్లో ప్రముఖంగా వినిపిస్తోంది. సో ఇప్పుడు ఢిల్లీ బీజేపీ మాజీ చీఫ్లు విజేందర్ గుప్తా, సతీష్ ఉపాధ్యాయులతో పాటుగా సీనియర్ నేతలు మంజిందర్ సింగ్ సిర్గా, అట్లాగే పవన్ శర్మ, ఆశీష్ సూద్, మహిళా నేతలు రేఖా గుప్తా, శిఖారాయ్ పేర్లు ప్రముఖంగా ఇవాళ ప్రస్తావనకు వస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యేలుగా నెగ్గినటువంటి కర్నైల్ సింగ్, రాజ్ కుమార్ భాటియా పేర్లు కూడా పరిశీలనలో ఉన్నట్టుగా పార్టీ వర్గాల నుంచి బయటకు వస్తున్నటువంటి వార్తలు.
అలాగే హ్యాట్రిక్ ఎంపీ మనోజ్ కుమార్ తివారీ కూడా కేంద్ర మంత్రి హర్ష మల్హోత్రా పేరు సైతం పరిశీలిస్తున్నట్టుగా సమాచారం. సో ఇప్పుడు ముఖ్యమంత్రి ఎంపిక విషయంలో జాతీయ నాయకత్వం ఇప్పటికే ఢిల్లీ బీజేపీ వర్గాలతో సంప్రదింపులు జరుపుతోంది. సీఎం రేస్తో పాటుగా క్యాబినెట్ కోసం పలువురు పేర్లను కూడా ఒక జాబితా సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆ జాబితాను పరిశీలిస్తోంది బీజేపీ అధిష్టానం. సో ఇప్పుడు మోదీ అమిత్ షా క్లియరెన్స్ తోటి ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ నిర్ణయం వచ్చే అవకాశం కనిపిస్తుంది. అవినీతి ప్రభుత్వంగా పేరుగాంచినటువంటి ఆప్ను బీజేపీ సక్సెస్ఫుల్గా గద్దెదించింది. ఈ క్రమంలో సీఎం అభ్యర్థి విషయంలో కూడా కుల సమీకరణలతో పాటుగా క్లీన్ ఇమేజ్ పరిగణలో తీసుకోవాలని అంశాన్ని కొంత బీజేపీ పరిగణలో తీసుకుంటుంది. ప్రస్తుతం బీజేపీ అగ్రనేత ప్రధాని మోదీ విదేశీ పర్యటనలో ఉన్నారు. ఆయన తిరిగి రాగానే బీజేపీ అగ్రనాయకులతో సమావేశం తర్వాత ఈ అంశం చర్చించి ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. అలాగే సోమవారం లేదంటే మంగళవారం అంటే 1-2 రోజుల్లోనే కొంత బీజేపీ సంబంధించినటువంటి ఎల్పీ సమావేశం జరగబోతోంది. ఈ భేటీ తర్వాత సీఎం ఎవరనే దానిపైన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన వెలువడే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నెల 19 లేదంటే 20 తేదీన ఢిల్లీలో నూతన సీఎంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగే అవకాశాలు ఉన్నట్టుగా ముహూర్తం ఫిక్స్ అయినట్టుగా తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద ఢిల్లీ సీఎం పైన బీజేపీ ఆచితూచి అడుగులు వేస్తుంది. గతంలో జరిగినటువంటి అనేక అనుభవాలను దృష్టిలో పెట్టుకొని కొంత సీరియస్గా వర్కౌట్ చేస్తుంది. మీరు కూడా ఢిల్లీ సీఎం ఎవరైతే బాగుంటుంది, బీజేపీ ఎవరిని చేసే అవకాశాలు ఉన్నాయో మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ ఉంటే తెలియజేయండి. For more videos please watch hashtag.